గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్న పరమ భయంకరమైన భీభత్సమైన అరాచకాలు, అరాచకమైన వీడియోస్ ఏంటో తెలిసిన, మేము ప్రెగ్నెంట్ మహిళలము, గర్భవతులము అని చెబుతూ కడుపు కూడా కంప్లీట్గా బయటకు చూపిస్తూ జనాలకి భయభ్రాంతులు కలిగే విధంగా, పెళ్లిగా ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే అమ్మో పెళ్ళైతే ఎలా ఉంటుందా అనేసి దడుచుకొని బెదిరిపోయి పెళ్లి పట్ల విముఖత కలిగే విధంగా వీళ్ళ ఫోటోషూట్లు, వీళ్ళ ఎక్స్ట్రాలు అవన్నీ కూడా ఆ రేంజ్లో ఉన్నాయి మరి. కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. నెల తప్పిన క్రమంలో ఆరంభంలో ఇంట్లోనే టెస్ట్ చేసుకోవడానికి ఇంత టెస్టింగ్ కిట్ వస్తుందన్నమాట. దాంట్లో ఒక యూరిన్ డ్రాప్ వేస్తే రెండు రెడ్ కలర్ లైన్స్ కనిపించాయంటే, ఒక లైన్ ఎలాగ ఉంటుంది దాంట్లో ఇంకొక లైన్, రెండు రెడ్ కలర్ లైన్స్ కనిపించాయంటే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయినట్లు అనమాట. అలా కాకుండా ఒక లైనే కనిపించి రెండో లైన్ కనిపించకపోతే కన్ఫర్మేషన్ కానట్టు. అది నెల తప్పిన తర్వాత ఆల్మోస్ట్ ఒకటో నెల చివర రెండో నెలలో అలా తెలుస్తుంది. అది కూడా సర్ప్రైజ్ అనుకుంటూ ఆ రెండు లైన్లు తీసుకొచ్చేసి ఇలా ఇలా ఏంటి ఆ యూరిన్ పోసి కన్ఫర్మ్ చేసుకున్న లైన్లు కూడా ఇలా ఇలా జనాలకు చూపించి, అది మరలా కట్టుకున్న వాడికి సర్ప్రైజ్ అనుకుంటూ చూపించి, ఇహ వాళ్ళు వాటేసుకొని ముద్దులు పెట్టుకొని ఎత్తి గిరగరా తిప్పేసి ఇవన్నీ జనాలు కల్లార్ప కూడా చూడాలన్నమాట. నాకే సిగ్గేస్తుంది మాట్లాడుతున్నాననే కానీ. ఇహ ఆ తర్వాత పాపం కడుపు ముందుకు పెరిగే కొద్దీ వీళ్ళు తీసే వీడియోలు సినిమా తారలైతే, ఆ సినిమా హీరోయిన్లు ముఖ్యంగా బాలీవుడ్ వాళ్ళు అయితే కొందరు కడుపు 9 నెలలు పెరిగి ఆ లైన్ ఎగ్ర అంటారనమాట. అంటే ఆ కింద నుండి నాభి వరకు, నాభి నుండి కూడా పై వరకు కూడా వచ్చే ఒక లైన్ ఉంటుంది కదండి కడుపు మధ్యలో, అది కూడా కనపడుతూ బొడ్డు విచ్చుకొని బయటకు కనపడుతూ ఉంటే అది కూడా కనపడుతూ పూర్ణైన మహిళలే భయపడే విధంగా పొట్టంతా చూపించుకుంటూ, మరలా ఆ పొట్టకి ఒక రిబ్బన్ కట్టేసి అక్కడ గులాబీ పువ్వు పెట్టేసి అదేదో గిఫ్ట్ అన్నట్లు ఆ 9 నెలల కడుపుని మొగుడు ముద్దు పెట్టుకుంటూ ఆ వీడియోలకి అసలు అంతు లేదు. వాళ్ళకి ఎలాగ బుద్ధి లేదు, ఎలాగ మొహమాట అనిపించడం లేదు, నాకు తెలియడం లేదు. అలాగ ఫుల్గా 9 నెలలు నిండినా కూడా వాళ్ళు ఎలాగ మేకప్ అవుతున్నారు, అలాంటి డ్రెస్సులు ఎలా వేసుకుంటున్నారు, ఫోటోషూట్లకి ఎలా తయారవుతున్నారో ఇద్దరు పిల్లల్ని కన్నాను కానీ నాకేమీ అర్థం కావట్లేదు. దగ్గర దగ్గరగా 4-5 నెలల వరకు పులుపు తినాలి పులుపు తినాలని ఆరాటం. ఆ చిక్క దొరికిన బెల్లలో నిమ్మతంలో కనిపించింది మొత్తం చీక్కుంటూ వాంతులు వచ్చినప్పుడు కక్కుంటూ ఎలా గడిపేస్తామా. అక్కడ నుంచి కడుపు పెరగడం మొదలవుతుంది. ఓ పక్కకు పడుకోలేము, కాళ్ళు వాస్తూ ఉంటాయి, చేతులు వాస్తూ ఉంటాయి, రకరకాల ఇబ్బందులు, చిరాగ్గా ఉంటుంది. ఎట్లా మేకప్ అవుతారో, ఏ రకంగా రెడీ అవుతారో, ఫోటోషూట్లకు తయారవుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. పరమ ఆశ్చర్యంగా ఉంటుందట. నాకు ఆశ్చర్యాలన్నింటిలోకి ఈ వీడియోలు ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎట్లా రెడీ అవుతారో మనకైతే అసలుకి ఆ పిల్లలు ఇక నెలలు నిండే కొద్దీ కొంచెం నడవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. డెలివరీ అయ్యాక పడే బాధలు మరలా వేరే. ఏదేమైనా కూడా ఇదొక ట్రెండ్ లాగా మారిపోయిందనమాట. ఇవన్నీ కూడా ఫోటోలు తీసుకోవాలి, ఏదో ఫ్యూచర్లో మనం చూసుకోవాలి, పిల్లలకి పుట్టిన పిల్లలకి చూపించాలి అంటే అది వేరే విషయం. కానీ మరీ దారుణంగా ఇవన్నీ కూడా తీసుకొచ్చి ప్రతి చండాలము సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రాముల్లోనూ, యూట్యూబ్లోనూ పెట్టాడు. జనాలేమో ఈవిడికి ఎన్నో నెల, ఈవిడికి రెండో నెలలో మార్పులేంటి, ఈవిడికి మూడో నెలలో మార్పులేంటి, నాలుగో నెలలో ఏం జరిగింది, 9 నెలల నిండి డెలివరీ అయ్యేంత వరకు వీడియోలు చేసేసుకోవాలి. ప్రతిరోజు నాకు ఈరోజు ఎలా అనిపించింది, బేబీ ఇటు తన్నింది అటు తన్నింది, ప్రతీది చేయాల్సిందే. ఇహ డెలివరీ అయిన తర్వాత ఇహ మొదలు పెట్టేస్తారు. ఈరోజు మా బేబీకి కాసేపట్లో అదవ్వాల్సింది, అమ్మో గండం తప్పింది, ఇలా పెట్టేస్తారు ముగ్గురు పిల్లలు. అమ్మో గండం తప్పింది, మా బేబీకి అదవ్వాల్సింది, మా బేబీకి ఇలాగ స్నానం చేపిస్తున్నాం, మా బేబీ అలా చేసింది, ఏహేవి ఈ జనాలు మురిపెంగా వీళ్ళింట్లో బేబీ పుట్టినట్టుగా చూసేయడం. ఏదేమైనా కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మనకి పాత రోజుల్లో కొంచెం పెద్దవాళ్ళని అడగండి, గర్భవతిగా ఉన్నప్పుడు ఎక్కువగా బయట ఫోకస్ అయ్యేవాళ్ళు కాదు. ఎందుకంటే గర్భవతికి దృష్టి, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. కడుపు అంటే కొంచెం ముందుకు వచ్చి కనపడే కొద్దీ గర్భవతి బయట 10 మందిలోకి వచ్చేది కాదు. ఈ రోజులో అంటే వాకింగ్ అది చేయాలి తప్పదు. వాకింగ్ చేయాల్సి వచ్చినా పక్కన ఎవరైనా పెట్టుకొని కొంచెం లూజ్గా ఉన్న నైటీ లాంటిది ఏదైనా వేసేసుకొని నిదానంగా వాకింగ్ చేస్తే సుఖప్రసవం అవుతుంది. కాబట్టి వాకింగ్ వరకే ఓకే. కానీ ఈ గర్భవతి మహిళలు తెగ తయారైపోయి బయట 10 మందిలోకి తిరగడము, విపరీతంగా ఫోటోలు తీసుకోవడము, వీడియోలు తీసుకోవడము, రకరకాల బట్టలు కట్టుకోవడము, ఇదంతా కూడా ఈ దృష్టి అనేది ఒకటి తగులుతుందన్న విషయము గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఒకవేళ వీడియో షూట్లు మొత్తం అంతా వీడియోస్ కోసం చేయవచ్చును. ఇది చూసి మిగతా మహిళలు, గర్భవతులు ఎవరైనా ఆడపిల్లలు ఉంటే అలాంటివి చేయకండి, దృష్టి తగులుతుందంటే గుర్తుపెట్టుకోండి. అందరి కళ్ళు ఒకలాగా ఉండవు. రెండోది, నీలో అంత స్థితప్రజ్ఞత, సాధనా సంపత్తి, నీలో ఒక భగవంతుడి మంత్రము అనుష్ఠానము నీకు లేకుండా వేరే వాళ్ళ దిష్టులు నీ మీద పడకుండా ఆపుతాయి అంటే అది జరగదు. వేరే వాళ్ళ దిష్టి నీ మీద పడుతుంది, అర్థమవుతుంది కదా. కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు కొంత ఈ మంత్రించిన తావీదులు అయితేనేమిటి, లేదంటే ఏదైనా రక్షరేకులు అయితే ఏమిటి, గర్భవతులకు కూడా కడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ దిష్టులు అవన్నీ తగిలేసేసి లోపల పిండానికో లేకపోతే శిశువుకో గర్భ శిశువుకో ఏది అవ్వకుండా తల్లి బిడ్డల ప్రాణాలు బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో పెద్దలు ఆశీర్వదించి చేసే పని. సీమంతం అప్పుడు కూడా కొన్ని మంత్రాలు అంతే ఉంటాయి. తల్లికి బిడ్డకి దృష్టి తగలకుండా, ఏ విధమైన కనువాపు పడకుండా, అలాగే ఏ విధమైన గాలులు అలాంటివి సోకకుండా రక్షించబడాలి అనే సీమంతం అప్పుడు కూడా ఆశీర్వచనం ఉంటుంది. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకోవాలి. గర్భవతులు ఊరికే సోషల్ మీడియాలో కనపడకూడదు, ఊరికే వీడియోలు తీసి వాళ్ళకి వీళ్ళకి పంపకూడదు. గర్భవతులు ప్రశాంతం, గర్భవతులు ఎలా ఉండాలనేసేసి మనకి పెద్దలు శాస్త్రం ఏర్పరిచారో ఆ విధంగా ఉండాలి. ఓపికనంత వరకు పనులు చేసేసుకోండి, వాకింగ్లు అవి చేయండి, బాగా ఆకలేస్తూ ఉంటుంది, ప్రతి గంటకి తింటూ ఉండండి. తేలికగా కొంచెం జీర్ణం కూడా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం తిన్నది తిన్నట్టుగా లోపల శిశువు లాగేస్తూ ఉంటారు కాబట్టి శుభ్రంగా మధ్యలో ఒక్కోసారి బాత్రూమ్కి విసర్జనకి వెళ్ళాల్సి వస్తుంది. శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కోండి, పడుకోండి. ప్రతిసారి స్నానం కూడా చేయక్కర్లేదు, పడుకొని భగవాన్ నామస్మరణ చేసుకోవచ్చు. ప్రశాంతంగా ఉండాలి. నిద్ర కష్టం అవుతుంది, ఒకవైపుకే తిరిగి పడుకోవాలి.
ఎడమవైపుకి తిరిగి పడుకోవాలి. నెలలు నిండే కొద్దీ మొహం అంతా నల్లగా అయిపోతుంది, మెడ మీద గీతలు వస్తాయి, రకరకాల ఇబ్బందులు వస్తాయి, బరువు పెరిగిపోతారు, ఇలా ఎన్నో ఉంటాయి. ఆ క్రమంలో వాటిని ఆ విధంగానే ఎలాగో మనం భరించుకుంటూ రావాలి. ఇదిగో ఈ దిక్కుమాలిన వీడియోలన్నీ చూసి మేము కూడా ఆ విధంగా గర్భవతి ఫోటోషూటు, వీడియో షూటు, డ్రెస్సులు, గర్భవతిగా ఉన్నప్పుడు రకరకాల వీళ్ళు వీడియో షూట్ కోసం వాడుతున్నారే ఏమిటవి, ఆ క్రీములు కూడా వాడకూడదు. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సర్వే, గర్భవతిగా ఉన్నప్పుడు మేకప్లు, లిప్స్టిక్లు ఇలాంటి రకరకాల మేకప్లు, ఫౌండేషన్లు, క్రీములు అన్నీ వేసుకోవడం వలన వీటి కెమికల్స్ ప్రభావం గర్భవతి లోపల ఉన్న శిశువు పైన ప్రభావం చూపించి రకరకాల సమస్యలు వస్తున్నాయనేసి ఒక సర్వే జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకుని గర్భవతిగా ఉన్నప్పుడు మేకప్లు వేసుకోకూడదు. గర్భవతిగా ఉన్నప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళి రకరకాల క్రీములు, ఫేస్ వాష్లు అని, ఏంటి ఫేషియల్స్ అని అలాంటివి ఏమీ చేపించుకోకూడదు. కేవలం ఏదో సున్నిపిండితోటి మామూలు కెమికల్స్ లేని సోపుతోటి స్నానం చేసేసి ప్రశాంతంగా ఉండాలి. పొడిగా ఉండే, లూజ్గా వదులుగా ఉండే నూలు బట్టలు వేసుకొని, నైటీ లాంటివి, ఈ కాలంలో గౌన్స్ వస్తున్నాయి కదా, అలాంటివి వేసేసుకుని ఉండాలి. వీళ్ళు చూపించినట్లుగా ఫోటోషూట్లని ఏదో ఎగబడిపోయేసేసి మేకప్లు వేసుకొని రకరకాల పిచ్చ డ్రెస్సులు వేసుకొని తయారైపోయి ఫోటోలు వీడియోలు తీపించుకొని అవి అందరికీ ప్రదర్శించి అలాంటి పిచ్చి పనులు చేయకండి. వీళ్ళు యూట్యూబ్ కోసం లేదంటే ఏదో ఒక పాపులారిటీ కోసం చేస్తున్న పిచ్చి పనులు ఇవన్నీ కూడా. అలాగే ఇదిగో ఈ కిట్ చూపించేసి ఇదిగో నాకు నెల తప్పాను చూడండి, మా ఆయనకు చూపిస్తున్నాను సర్ప్రైజ్ అనే వీడియోలు కూడా తీసి పబ్లిక్లో పోస్ట్ చేయకూడదు. రకరకాలు ఉంటాయి, మీకు తెలియదు, కొన్ని ప్రయోగాలు ఉంటాయి, కొంత దిష్టి ఉంటుంది, ఎన్నో ఉంటాయి. పెద్దలు ఎందుకు అసలుకి ఇండ్లల్లో నుండి గర్భవతి మహిళలు బయటకు కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. కడుపు నిండే కొద్దీ నిండు చూలాలకు దిష్టి తగులుతుందని వేసేసి అన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేసి జాగ్రత్త కాపాడుకొస్తే ఆ రోజులో 10 మందిని కూడా పిల్లల్ని కన్నారు. ఇప్పుడు ప్రతి పిచ్చి చేష్టలు చూసేవాళ్ళు ఉన్నారు కదా, ప్రతి వెర్రి చేష్ట యూట్యూబ్లో చూపించడమేనా? నెలలు నిండిన 9 నెలల కడుపును కూడా గుడ్డలు లేకుండా యూట్యూబ్లో చూపిస్తున్నారంటే అసలు భారతదేశమేనా అనిపిస్తూ ఉంటుందండి. ఎంత అసహ్యంగా అనిపిస్తే అలాంటి వీడియోస్ చూస్తే మహిళలే అసహ్యించుకుంటున్నారు. అర్థం చేసుకోండి. చూపించే వాళ్ళకి ఏం కొత్తగా చూపిస్తూనే ఉంటారు, చూసే వాళ్ళకి తెలియాలి ఇలాంటివన్నీ వద్దు, ప్రోత్సహించకూడదు అని చూసే మనకు తెలియాలి. అలాగే ఏదో అంటారే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఈ కాలపు ఆడపిల్లలు పాపం గర్భవతులు ఎవరన్నా ఉంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ చెత్త అంతా చూసి మా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఈ చెత్త పనులన్నీ మీరు చేయకండి. అవి అంత ప్రయోజనం కలిగించే పనులు కాదు. గర్భవతి ఫోటోషూట్లు ఇవన్నీ కూడా ఈ రెండు భారతదేశానికి సాంప్రదాయానికి అంత మంచి మంచి విషయాలు కావు. వాటిని ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. మరి గుర్తుపెట్టుకోవాలి ఈ కాలపు ఆడపిల్లలందరూ కూడా. ఒక సామాజిక పరమైన అలాగే మహిళలకు అవగాహన కలిగించడంలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.